రేపే గ్రహణం, అలానే మహాలయ pournami కూడా. రేపు intlo porapatuna kuda ఈ ఒక్క కూర తినకూడదు. మహాలయ pournami అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటి రోజు. అందులో గ్రహణం కూడా కలిసి వస్తుంది. ఈ మహాలయ pournami మరియు గ్రహణం అతిపెద్ద గ్రహణం అని చెప్పుకోవచ్చు. ఈరోజు అంటే రేపు ఎట్టి పరిస్థితుల్లో intlo ఈ కూరను అస్సలు వండకూడదు, తినకూడదు. కాదని వండినా తిన్నా కష్టాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. అయితే మరి రేపు ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami రోజున ఏ కూర intlo వండకూడదు, ఏ కూర తినకూడదు. ఒకవేళ మర్చిపోయి పొరపాటున తింటే గనక ఎలాంటి కష్టాలు ఎదురవుతాయి అనే పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రేపు బుధవారంతో సెప్టెంబర్ 18వ తారీఖున మహాలయ pournami అలానే chandragrahanam సంభవించనుంది. ఈ చంద్రగ్రహణానికి భారతదేశంలో ఎలాంటి పాక్షిక కాలం, పట్టు విడుపు నియమాలు లేవు. ఎందుకంటే భారతదేశంలో ఈ chandragrahanam కనిపించదు కనుక. కానీ ఈ గ్రహణం యొక్క ప్రభావం అనేది ఖచ్చితంగా జాతకాలపైన పడుతుంది. అంతేకాదు గ్రహాలపైన కూడా పడుతుంది. కనుక గ్రహాలలో మాత్రం మార్పు తప్పనిసరి జరుగుతుంది. కాబట్టి రేపు ఎట్టి పరిస్థితుల్లో intlo ఈ కూరను వండకూడదు, తినకూడదు. మన హిందూ ధర్మాల ప్రకారం పౌర్ణమికి కానీ చంద్రగ్రహణానికి కానీ ప్రత్యేక స్థానం ఉంటుంది. కాబట్టి వాటిని అనుసరించి మన హిందూ గ్రంథాల ప్రకారం, ధర్మాల ప్రకారం కొన్ని ప్రత్యేక రోజులలో కొన్ని రకాల వంటలు తినకూడదు అని పండితులు చెబుతున్నారు. కాదని వాటిని తిన్నా వండినా కష్టాలు అనేవి వెంటాడుతాయి అని, intlo ఆర్థిక కష్టాలు అధికం అవుతాయని పండితులు చెబుతున్నారు. మనం కొన్నిసార్లు తెలిసి తెలియక లేదా పొరపాటున లేదా మర్చిపోయి కొన్ని రకాల పనులు, చేయకూడని పనులు చేస్తూ ఉంటాము కొన్ని ప్రత్యేక రోజులలో. అవి మనకు పాపాల రూపంలో తగిలి గండాల రూపంలో పట్టి వెంటాడుతూ ఉంటాయి. అందువల్లే మనకు చేతిలో డబ్బు లేక ధనపరమైన సమస్యలు అధికంగా ఎదురవుతాయి. మనం ఈ సమాజంలో 10 మందిలో నవ్వుతూ బ్రతకాలి అన్నా, గౌరవంగా తలెత్తుకొని తిరగాలి అన్నా, సమాజంలో ఉండే వ్యక్తులచే మంచి పేరు, ప్రతిష్ట, కీర్తిని పొందాలి అన్నా, సమాజంలో మంచి గుర్తింపుని పొందాలి అన్నా ఖచ్చితంగా చేతిలో డబ్బు అనేది ఉండాలి. డబ్బు లేని వ్యక్తులకి ఈ సమాజంలో పేరు ప్రతిష్టలు లేవు. ఈ డబ్బు అనేది అందరికీ చేతిలో నిలవదు. కొంతమంది తక్కువగా సంపాదించినా ఎక్కువగా కూడబెట్టుకుంటూ ఉంటారు, అంటే సేవ్ చేస్తూ ఉంటారు. మరికొంతమంది ఎంత ఎక్కువగా సంపాదించినా అసలు వారి చేతిలో చిల్లి గవ్వా కూడా ఉండదు. నెల తిరిగేసరికి చేతిలో ఒక్క రూపాయి కూడా మిగలదు. అలా ఎందుకు జరుగుతుంది అంటే వారికి దైవానుగ్రహం లేకపోవటం వల్లే, లేదా వారు చేసిన పాప కర్మాలు అనుభవించడం అని కూడా చెప్పుకోవచ్చు. తెలిసి తెలియక చేసిన తప్పుల వల్ల అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా అనేక రకాల సమస్యలు ఉండవచ్చు. అందువల్ల మన చుట్టూ ఒక నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది, చెడు దుష్టశక్తి కూడా ఏర్పడుతుంది. మనకు ఎప్పుడైతే దైవానుగ్రహం అనేది తక్కువవుతుందో, దైవానుగ్రహం మన చుట్టూ ఉండదో, అప్పుడు వెంటనే నెగటివిటీ అంటే దుష్టశక్తి యొక్క చెడు ప్రయోగాలు లేదా చెడు ప్రభావాలు అనేవి మనపై చెడు ప్రభావాలను చూపించుతూ ఉంటాయి. అలా చెడు ప్రభావాలు అనేవి చూపుతున్నప్పుడు మనం జీవితంలో మనం అనుకున్న స్థాయికి ఎదగలేము. అంతేకాదు, intlo కుటుంబంలో కూడా అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. ముఖ్యంగా మనం ఎప్పుడైనా సరే ఎక్కువగా గమనించినట్లు అయితే ఏ సమస్యకు అయినా కారణం డబ్బే అవుతుంది. అది ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా తప్పకుండా కారణం మాత్రం డబ్బు అవుతుంది. చాలామంది అంటూ ఉంటారు డబ్బుతో ప్రతీది కొనలేము అని. కానీ డబ్బు లేనిదే మనం అసలు ఈ సమాజంలోనే గౌరవంగా బ్రతకలేము అనేది నిజం. ఎందుకంటే ప్రతీదీ డబ్బుతో కొనలేకపోవచ్చు, కానీ డబ్బు ఉంటేనే ప్రతీది ఉంటుంది అనేది మాత్రం జీవిత సత్యం. అయితే ఈ సమాజంలో ఒక మనిషికి మంచి వ్యక్తిత్వం, గుణగణాల కంటే ఎక్కువగా డబ్బుకి మాత్రమే రెస్పెక్ట్ అనేది ఇస్తూ ఉన్నారు. అంటే డబ్బు ఉంటేనే వారికి గౌరవాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ డబ్బు అనేది మరి మన చేతిలో నిలవాలి అన్నా, తరతరాలకి తరగని ఐశ్వర్యం రావాలి అన్నా, డబ్బు రాకుండా ఆపే చెడు శక్తుల ప్రభావం తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా రేపు అతిశక్తివంతమైన గ్రహణం మరియు pournami. కాబట్టి రేపు intlo పొరపాటున e kura తినకుండా వండకుండా ఈ నియమాలు పాటిస్తూ ఈ పరిహారాలు చేస్తూ ఈ పూజలు చేస్తే సరిపోతుంది. ఇక మీరు అనుకున్నది అనుకున్న విధంగా సాధిస్తారు. మీ జీవితంలో నుండి రకరకాల కష్టాలు అనేవి తొలగిపోతాయి. మహాలయ pournami అనేది ప్రత్యేకమైనటువంటిది. ఈ pournami అంటే పితృదేవతలకి మహాప్రీతికరం. ఈ pournami రోజుల్లో పితృదేవతలను ఎంత గొప్పగా పూజిస్తే అంత మంచి ఫలితాలు కలుగుతాయి అనడంలో సందేహం లేదు. ముఖ్యంగా ఈ యొక్క మహాలయ pournami రోజు నుండి కూడుకొని 15 రోజుల పాటు పితృపక్షంగా కొనసాగుతుంది. పితృపక్షాలు అంటే ఈ పితృపక్షంలో పెద్దలను అంటే పితృదేవతలను పూజించడం. 15 రోజుల పాటు అనునిత్యము కూడా పితృదేవతలను పూజించాలి. ఇలా చేస్తే మీకు ఏ దోషాలు ఉన్నా తొలగిపోతాయి. కొన్ని రకాల ప్రత్యేక పూజలు చేయటం వల్ల మీకు ఉండే దరిద్రాలు, దోషాలు తొలగిపోతాయి. అంతేకాదు, మీ యొక్క దరిద్ర బాధలు కూడా మీ నుండి ఖచ్చితంగా దూరమైపోతాయి. ఈ పితృపక్షంలో ప్రతినిత్యము పితృదేవతలను పూజించటం వల్ల భయంకరమైనటువంటి దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అంతేకాదు, దరిద్ర బాధలు కూడా మీ నుండి దూరమైపోతాయి. భాద్రపద మాసంలో pournami తరువాత పాడ్యమి నుంచి భాద్రపద అమావాస్య వరకు ఉండే 15 రోజులను పితృపక్షం అంటారు. ఈ ఏడాది సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2 వరకు పితృపక్షాలు ఉంటాయి. అయితే మనకు శారీరకంగా మానసికంగా ఉండే అన్ని రకాల దోషాలు తొలగిపోవాలి అన్నా ఖచ్చితంగా పితృదేవతలను పూజించాలి. వారి యొక్క ఆశీస్సులు మనపై ఉంటే జీవితంలో అన్నీ విజయాలే, జీవితంలో కష్టాలు అనే మాటే ఉండదు. అంతేకాదు, ఈ యొక్క 15 రోజుల పాటు అంటే రేపు పౌర్ణమితో కూడుకొని సెప్టెంబర్ 2వ తారీఖు వరకు కూడా పితృపక్షం అంటే దేవతలకి కూడా చాలా ఇష్టం. ఈ యొక్క 15 రోజుల పాటు పితృదేవతలను పూజించిన, దేవతలను పూజించిన మీరు కోరుకున్నంత ఐశ్వర్యం వస్తుంది, కోరుకున్న ఫలితాలు కూడా దక్కుతాయి. నిత్యం కుదరని వారు కనీసం వారానికి ఒకసారి అయినా లేదా తమ పెద్దలు ఏ తిథిలో మృతి చెందారో ఆ తిథి రోజు అయినా విధులు నిర్వహించాలి. లేదా చివరి రోజైనటువంటి మహాలయ అమావాస్య రోజైనా పితృతర్పణాలను సమర్పించాలి. కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పితృ పక్షాలు ఎప్పటి నుంచి మొదలయ్యాయో అలానే అప్పటి నుండి పూర్తయ్యే వరకు కూడా పితృదేవతలను పూజించాలి. ఇక ఈ పితృపక్షాల గురించి ఒక అద్భుతమైనటువంటి కథను కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. దాన కర్ణుడు మరణాంతరం స్వర్గానికి వెళుతుండగా దారి మధ్యలో ఆకలి దాహం వేసింది. ఓ పండ్లు చెట్టు నుంచి కోసి అక్కడకు వెళ్ళి తెంపుకునేందుకు ప్రయత్నిస్తే అది బంగారంలా మారిపోయింది. ఆ తరువాత నీళ్లు తాగుదామనుకున్నా అదే జరిగింది. అర్థం కాని కర్ణుడు ఎందుకిలా జరుగుతుంది అని ఆలోచించాడు. అప్పుడు అశరీర వాణి నుంచి కొన్ని మాటలు వినిపించాయి. అంటే శరీరం లేకుండానే ఉంది, కానీ కొన్ని మాటలు మాత్రం వినిపించాయి కర్ణుడికి. ఇక కర్ణ, దానశీలిగా పేరొందావు, చేతికి ఎముక లేకుండా దాన ధర్మాలు చేశావు. అయితే ఆ దానాన్ని బంగారం, వెండి, డబ్బు రూపంలో ఇచ్చావు, కానీ ఒక్కరి ఆకలి కూడా తీర్చలేదు. అందుకే ఇప్పుడు నీకు దుస్థితి అని పలికింది అశరీర వాణి. ఆ మాటలు విన్న తర్వాత కర్ణుడు నేరుగా సూర్యుడి దగ్గరకు వెళ్ళి, తండ్రి గారు, నేను ఇప్పుడు ఏం చేయాలి అని అడిగాడు. అప్పుడు సూర్యుడు సూచించిన 15 రోజులే పితృపక్షం.
వెంటనే భూలోకానికి వెళ్ళి అక్కడున్న అన్నాతులందరికీ అన్నం పెట్టి తల్లిదండ్రులకు తర్పణాలు వదిలి తిరిగి కర్మని చెప్పాడు. తిరిగి రమ్మని సూర్యుడు కర్ణుడితో చెప్పాడు. ఇక తండ్రి సూర్యభగవానుడి సూచనల మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజు భూలోకానికి వచ్చి 15 రోజుల పాటు అన్న తర్పణాలు నిర్వహించి పితృదేవతలకు తర్పణాలు విడిచి స్వర్గలోకానికి తిరిగి వెళ్ళాడు. ఎప్పుడైతే కర్ణుడు అన్న తర్పణాలు నిర్వహించాడో అప్పుడే తనకి ఆకలి దప్పికలు తీరిపోయాయి. కర్ణుడు భూలోకంలో అన్న తర్పణాలు నిర్వహించి పితృతర్పణాలు విడిచిన తర్వాత 15 రోజులు పూర్తవగానే మహాలయ పక్షాలు అని పిలుస్తారు. చివరి రోజైన మహాలయ అమావాస్యను మహాలయ అమావాస్య అంటారు. కేవలం తల్లిదండ్రులకు మాత్రమే కాదు, మృతి చెందిన రక్త సంబంధీకులకు అందరినీ తలుచుకుని తర్పణాలు విడుస్తూ ఉంటారు. ఇలా ఈ 15 రోజులకి ఇంతటి పవిత్రమైనటువంటి స్థానం రావడానికి ఈ యొక్క కర్ణుడి యొక్క స్టోరీ ఆదర్శమని చెప్పుకోవచ్చు. అంతటి కర్ణుడికి కూడా అంత బంగారం వెండి దానం చేసిన రాణి పుణ్యం అనేది ఈ 15 రోజుల పాటు పితృపక్షంలో తమ యొక్క పితృదేవతలకి సమర్పించిన తర్పణాల ద్వారా పేదవారికి ఆహారాన్ని దానం చేయటం వల్ల వచ్చింది అని దీని అర్థం. అంటే ఎంత బంగారం, వెండి, డబ్బు, నగలు ఉన్నా పితృదేవతలకి, మూగజీవులకి, ఆహారం లేని అనాథలకి ఆహారాన్ని పెట్టడం లేదా ఆహారం లేని వారికి, ఆకలితో ఉన్నవారికి అన్నదానాలు చేయటం అంతకు మించిన గొప్ప పుణ్యం లేదు అని దీని అర్థం. మరి ఈ ప్రత్యేకమైనటువంటి మహాలయ pournami chandragrahanam తో కలిసి వచ్చింది. ఈ రోజున 1 రూపాయి దానం చేసిన కోటి రూపాయలు దానం చేసినంత పుణ్యం లభిస్తుంది. ఈ chandragrahanam రోజున ఒక్కరికి అయినా కడుపు నిండా ఆహారం పెట్టి వారి ఆకలిని తీర్చి వారికి తృప్తికరమైన భోజనాన్ని అందించగలిగితే అంతకు మించినటువంటి ఇక పుణ్యం లేదు అని చెప్పుకోవచ్చు. మరి ఈ రోజున ప్రత్యేక నియమాలతో ఉండాలి. ముఖ్యంగా ఈ యొక్క pournami రోజుల్లో ఎవరైతే ఆర్థిక కష్టాల్లో ఉన్నారో అలాంటి వారు తోచినవి పేదలకి దానంగా ఇవ్వాలి. అంతేకాదు, మీరు ఒకరికైనా భోజనాన్ని కడుపు నిండా పెట్టగలగాలి. ముఖ్యంగా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించాలి అనుకునేవారు ఈ యొక్క పితృపక్షంలో వచ్చిన మహాలయ pournami అంటే రేపు మహాలయ pournami రోజున ఖచ్చితంగా గుమ్మానికి ఎడమవైపు సాయంకాలాన దీపాన్ని వెలిగించాలి. అంతేకాదు సూర్య భగవానుణ్ణి, చంద్ర భగవానుణ్ణి వేడుకోవాలి. వారి యొక్క నామస్మరణ చేయాలి. లక్ష్మీదేవిని సంధ్యా సమయంలో పువ్వులతో అంటే మల్లెపూలతో లేదా ఎర్రని గులాబీ పూలతో సువాసన భరితమైనటువంటి పూలతో పూజించాలి. దీపధూపాలు సమర్పించాలి. pournami రోజుల్లో intlo తప్పకుండా ధూపాన్ని వేయాలి. ఇలా వేయటం వల్ల intlo ఉండే దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోతుంది. ఇంటికి తగిలిన తీవ్రమైనటువంటి దృష్టి దోషాలు తొలగిపోతాయి. నరదృష్టి, నరఘోష వంటి చెడు ప్రభావాలు కూడా మన నుండి వీడి వెళ్ళిపోతాయి. అంతేకాదు ఏ దుష్టశక్తి కూడా మనల్ని డబ్బు రాకుండా కానీ లేదా జీవితంలో ఎదగడాన్ని కానీ ఆపలేదు. అంతేకాదు మనం జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలి అంటే ఖచ్చితంగా సకల దేవతల అనుగ్రహం అనేది ఉండాలి. అలా ఉండాలి అంటే గోమాతకి రేపు మహాలయ pournami రోజుల్లో ఆహారాన్ని దానంగా పెట్టాలి. అంటే గోమాత ఏదైతే తినగలుగుతుందో అవి ఆకుకూరలు కావచ్చు, లేదా పిండి పదార్థాలు కావచ్చు, బెల్లం కావచ్చు, ధాన్యపు గింజలు కావచ్చు. ఆ గోవు తినడానికి అనుకూలంగా ఉండాలి. అంటే నానబెట్టిన ధాన్యపు గింజలు లేదా బెల్లం కలిపిన బియ్యం పిండి లేదా గోధుమ పిండి లేదా పాలకూర, తోటకూర వంటి ఆకుకూరలు ఏవైనా గోమాత తినగలిగేవి ఉండాలి. అలాంటివి గోమాతకి ఆహారంగా పెట్టాలి. ఇలా రేపు ఎంతో పవిత్రమైనటువంటి మహాలయ pournami bhudhavaram రోజున ఈ విధంగా మీరు గోమాతకి ఈ ఆహారాలు పెట్టి గోమాత చుట్టూ కూడా 11 ప్రదక్షిణలను చేసి గోమాతకు దండం పెట్టుకుని మీ సమస్యలు చెప్పుకుంటే మీకు ఏ రకమైన దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు మీకు ఉండే దరిద్రాలు, జాతక దోషాలు మీ ఎదుగుదలను అడ్డుకుంటున్నట్లు అయినా, మీ జాతకంలో గురుబలం అధికంగా లేకపోయినా ఇవన్నీ తొలగిపోతాయి. అన్ని రకాల సమస్యలు తొలగిపోయి గురుబలం అధికంగా పెరిగి విద్య, ఉద్యోగ, వ్యాపారంలో అద్భుతమైన విజయాన్ని సాధిస్తారు. అద్భుతంగా రాణిస్తారు. జీవితంలో కష్టాలు అనేవి అసలు ఉండనే ఉండవు. కాబట్టి ఎంతో పవిత్రమైనటువంటి ఈ ప్రత్యేకమైనటువంటి రేపు సెప్టెంబర్ 18వ తారీఖు bhudhavaram రోజున మర్చిపోకుండా మహాలయ pournami రోజున intlo మీకు నచ్చిన దేవుణ్ణి పూజించండి. దానితో పాటు పితృతర్పణాలు చేయండి. పేదలకి ఆహార దానం కానీ, డబ్బు దానం కానీ, వస్త్రదానం కానీ మీ పెద్దల పేరు అంటే పితృదేవతల పేరు పైన చేయండి. అంతేకాదు రేపు intlo porapatuna kuda e కూరను వండకండి. అయితే రేపు ఖచ్చితంగా మనం తెలిసి తెలియక చేసే వంటలపైన చెడు ప్రభావం కూడా ఉంటుంది. మంచివి చేస్తే మంచి ప్రభావం ఉంటుంది, చేయకూడనివి చేస్తే తప్పకుండా చెడు ప్రభావం ఉంటుంది. అయితే రేపు పవిత్రమైనటువంటి pournami chandragrahanam రోజున intlo మర్చిపోయి కూడా e kura vandakudadhu. ఆ కూర ఏమిటి అంటే కొన్ని రకాలైనటువంటి కూరలు వండకూడదు అని కొన్ని రోజులకి కొన్ని ప్రత్యేక నియమాలు ఉంటాయి. అందులో రేపు ఉల్లికి సంబంధించినటువంటి ఆహార పదార్థాలు మన వంటల్లో చేర్చకూడదు. వెల్లి ఉల్లి వంటివి మన వంటల్లో చేర్చకూడదు, వాటిని తినకూడదు. ముఖ్యంగా రేపు intlo మాంసం వండకూడదు, మద్యం సేవించకూడదు అని శాస్త్రాలు చెబుతున్నాయి. రేపు intlo మాంసాహారాలు కానీ, చేపలు, గుడ్లు వంటివి కానీ లేదా ఇక ఇతర మాంసాహారాలు మద్యానికి దూరంగా ఉండాలి. చాలా తేలికగా ఉండే సాత్విక ఆహారాన్ని మాత్రమే తీసుకోవాలి. intlo పొరపాటున కూడా ఆ కూరలు వండకూడదు. అంతేకాదు ఇక దొండకాయ కూరను కూడా రేపు intlo వండకూడదు. కాదని వండితే చాలా రకాల చెడు ప్రభావాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా అంతేకాదు అనేక రకాల లేనిపోని దోషాలు, దరిద్రాలు కూడా మనల్ని అంటుకొని చాలా రకాల చెడు ప్రభావాన్ని చూపించే అవకాశం కూడా అధికంగా ఉంటుంది. అందుకే రేపు పొరపాటున కూడా intlo మాంసాహారాన్ని, చేపలు, గుడ్లు వంటి వాటిని వండకూడదు, తినకూడదు. ఇక అంతేకాదు మాంసానికి, మద్యానికి దూరంగా ఉండాలి. దొండకాయ కూరను కూడా intlo వండకూడదు. అలా వండితే గనక పితృదోషాలు తొలగిపోవటం కాదు, పితృదోషాలు అధికమవుతాయి. అంతేకాదు దైవానుగ్రహం తగ్గిపోతుంది, దుష్టశక్తుల చెడు ప్రభావం పెరుగుతుంది. అందువల్ల డబ్బుకి లోటు కూడా వస్తుంది. ఇలా అనేక రకాల సమస్యలను ఎదుర్కొనే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పొరపాటున కూడా రేపు intlo e కూరలు వండకూడదు. తెలుసుకున్నారు కదా, రేపు అత్యంత పవిత్రమైన chandragrahanam. అదేవిధంగా చంద్రగ్రహణంతో పాటు మహాలయ pournami. ఈ రోజున ఏ కూర వండకూడదో తెలుసుకున్నాం కదా. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.